హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తామర మొక్కలు ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా పెంచుకోవాలో చూపించబోతున్నాను. తామర పువ్వులంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. వాటిని ఇంట్లో ఎలా పెంచాలో తెలియక పెంచలేకపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ video. మనం తామర విత్తనాలు తీసుకోవాలి. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే పచారీ షాపుల్లో దొరుకుతాయి, లేదంటే ఈ మధ్య మీషో ఆన్లైన్ లో కూడా మనకి తామర విత్తనాలు అవైలబుల్లో ఉన్నాయి. విత్తనాలు తీసుకొని ముందుగా వాటిని వెనక వైపు ఇలా సాదుకోవాలి. ఎందుకంటే మొక్క త్వరగా వస్తుంది, సాదకపోతే చాలా లేటుగా వస్తుంది. సాదుకున్న విత్తనాలని వాటర్లో వేసి నాననివ్వాలి. ఇవి వన్ డే అయ్యాక ఆటోమేటిక్గా వాటర్ కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. 2 డేస్కి 3 డేస్కి అలా చిన్న చిన్నగా మొక్క రావడం స్టార్ట్ అవుతుంది. మనము వాటర్ రెడ్డిష్గా అయినప్పుడు వాటర్ చేంజ్ చేసుకొని మళ్ళా ఫ్రెష్ వాటర్ అందులో నింపుకోవాలి. మాత్రం 5 డేస్ కల్లా మొక్కలు వచ్చేసాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనము మొక్కలు రాగానే నాటేయకూడదు, వాటిని కొంచెం మళ్ళా వేర్లు వచ్చిందాకా మనం వెయిట్ చేయాలి. ఇప్పుడైతే 5 డేస్ కి నాకు మొక్కలు అయితే ఈ విధంగా వచ్చాయి. వీటిని ఇంకా ఒక 2 డేస్ 3 డేస్ అలాగే వదిలేయాలి వాటర్ లో. చూడండి మొక్క దాంట్లో నుంచి మనం సాదిన వైపు నుంచి ఎలా పొడుచుకొని వచ్చిందో. అదే సాదకపోతే మొక్క త్వరగా రాదండి, చాలా రోజులు పడుతుంది. అంటే 2 వీక్స్ 3 వీక్స్ అలా కూడా పట్టొచ్చు. మనం సాదిన దాన్ని బట్టి మన మొక్కలు చాలా త్వరగా వచ్చేస్తానికి అవకాశం ఉంటుంది. 1 వీక్ అయింది. 1 వీక్ అయితే నాకు మొక్కలు ఈ విధంగా వచ్చాయి. కొంచెం గ్రోత్ వచ్చింది, బాగా పొడవు పొడవుగా వచ్చాయి. కాకపోతే ఇంకా ఆకులు రాలేదు. ఆకులు వచ్చిన తర్వాత పెడదామని ఆగాను. అంతకు ముందు ఒకసారి వేస్తే అవి ఇలా అయిపోయాయండి, రాలేదు. అందుకని ఇప్పుడు మళ్ళా కొత్తగా వేస్తున్నాను మొక్కలు. ఇంక మనకి ఇప్పుడు వచ్చిన మొక్కల్ని నేనైతే ఈ టబ్లో వేసేసాను. ఒక 2 డేస్ 3 డేస్కి వేర్లు వచ్చిన తర్వాత నేనైతే దీంట్లో నాటుతానండి. అప్పటి వరకు దీన్ని ఈ వాటర్లోనే వదిలేద్దామని చెప్పి వదిలేసాను. తామర మొక్కలు కానీ ఏదైనా వాటర్ అలా నిల్వ ఉన్నప్పుడు వాటిలో చిన్న చిన్న పురుగులు పడుతూ ఉంటాయి. ఆ పురుగులు పడ్డప్పుడు మనము ఏ మొక్కలు వేసినా ఆకుల్ని కొరికి తినేస్తా ఉంటాయి. అందువలన తామర మొక్కలు సరిగా రావు. వాటి కోసమని నేను ఈ టబ్లో గప్పి ఫిష్లు వేసానండి. ఇవి ఆ పురుగులు మొత్తాన్ని తినేస్తాయి. చిన్న చిన్న దోమలు పురుగులు పట్టకుండా ఉంటాయి కాబట్టి మనకి మొక్కలు ఆకులు బాగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఈ చేపలు వేయడం వలన. ఇంకొక 2 డేస్కి ఇందులో నుంచి మళ్ళా మొక్క రావడం స్టార్ట్ అయింది. వేర్లు అయితే ఇంకా రాలేదు. మనం మొక్కలు స్టార్ట్ చేసి 7 డేస్ అయిందండి. 1 వీక్ కి ఈ విధంగా ఉన్నాయి. మొక్కల్లో కొంచెం గ్రోత్ వచ్చాక నేను టబ్ చేంజ్ చేశాను. కొత్త టబ్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఆ వాటర్ లో మళ్ళా వీటిని వేశాను. ఎందుకంటే వీటికి త్వరగా వేర్లు వస్తాయి, ఆకులు కూడా బాగా ఫ్రెష్ గా వస్తాయి అని చెప్పి నేను అనుకున్న విధంగానే బాగా ఆకులు వచ్చాయి. అయితే నాకు మొక్కకి వేరులు రావడానికి మాత్రం 10 డేస్ పట్టిందండి. 10 రోజులకి ఈ విధంగా చిన్న చిన్నగా వేరులు రావడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు బాగా ఏర్లు వచ్చిన తర్వాత నేను ముందు చూపించిన విధంగా టబ్లో చిన్న కుండీ పెట్టి ఆ కుండీలో నేను ఈ మొక్కలు నాటుతాను.
చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పటికే ఒక 15 రోజులు అయిందండి. 15 రోజులకైతే మనకి మొక్కలు ఈ విధంగా వచ్చాయి. వేర్లు కూడా అన్ని మొక్కలకి బాగా వచ్చాయి. మనం మొక్కను నాటాలంటే ఖచ్చితంగా ఈ విధంగా రావాలండి. ఈ విధంగా వచ్చినప్పుడు కానీ మనం ఏరులు బాగున్నప్పుడు నాటితే మనకి చచ్చిపోకుండా మొక్కలు బాగా వస్తాయి. అన్ని మొక్కలకి ఈ విధంగా వేర్లు వచ్చిన తర్వాత నేనైతే ఇంకొక టబ్లో వాటర్ తీసుకొని వాటర్లో అదే నేను చెప్పాను కదా ముందుగా చిన్న కుండీలో మట్టి తీసుకొని ఆ మట్టిలో గుచ్చుతానండి. ఎందుకంటే కొంతమంది ఇందులోనే టబ్లోనే మట్టి వేసి అందులో వాటర్ పోసి పెడుతూ ఉంటారు. వాటర్ బాగా పాడైపోతుంది, దానికి తోడు మొక్క కూడా బాగా రాదు. అంతకుముందు 2 సార్లు నాటితే చనిపోయాయి. అందుకే ఈసారి మాత్రం మళ్ళా ఫ్రెష్గా పెట్టాను. దీనికోసం ముందుగా బంకమట్టి తీసుకున్నాను, దాంతో కొంచెం కోకోపిట్ కూడా కలిపాను. ఇప్పుడు దాన్ని ఈ టబ్లో పెట్టేసి ఆ తర్వాత కొంచెం సేపటికి ఆ బంకమట్టి బాగా నానిపోతుంది. బంకమట్టి అయితే తామర మొక్కలు బాగా వస్తాయని నాకు చెప్పారు, అందుకోసమనే ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఏర్లు వచ్చిన తామర మొక్కల్ని ఒక్కొక్కటిగా దాంట్లో గుచ్చేసుకోవాలి. నేను అన్ని మొక్కల్ని ఇలా 1 by 1 కొంచెం కొంచెం దూరంగా ఆ బంకమట్టిలో గుచ్చేసాను. వేర్లు మాత్రం చాలా బాగా వచ్చున్నాయి కదా, అవి లోపలికి వెళ్ళేలాగా గుచ్చుకుంటే వేర్లు ఉన్నాయి ఆల్రెడీ మనకు ఆకులేమో పైన తేలుతూ ఉంటాయి, మొక్క చనిపోయేదానికి అవకాశం ఉండదు. అంతకుముందు 2 సార్లు పెడితే అవి చనిపోయాయి. 2 సార్లు పోయాక ఇప్పుడు మూడోసారి కదా, అందుకని చెప్పి నాకు బాగా అనుభవం వచ్చింది తామర మొక్కలు ఎలా పెట్టాలని. ఈసారి మాత్రం మొక్కలు చాలా బాగా వచ్చాయి, నాకు ఫ్లవర్స్ కూడా వచ్చాయి. సరే అన్ని నాటుకున్నాక ఏ విధంగా ఉందో కొంచెం సేపటికి ఆ వాటర్ కూడా చేంజ్ అయిపోయి నీట్గా వస్తాయి వైట్గా. పురుగులు పడితే మాత్రం ఆకును తినేస్తాయండి, అందుకోసం ఫిష్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ దోమలు మొత్తాన్ని తినేస్తాయి, చిన్న చిన్న పురుగులను కూడా తినేస్తాయి. అందువలన మనకి చెట్లు బాగా గ్రోత్ వస్తాయి. సరే 3 months 4 months ఏమో అవుతుందండి నేను పెట్టి. ఇప్పుడు చూడండి ఆకులు ఎలా వచ్చాయో. ఫ్లవర్స్ కూడా 2 రకాల ఫ్లవర్స్ వచ్చాయి, ఎల్లో ఒకటి, పింక్ కలర్ ఒకటి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మన ఇంట్లో మనం పెంచుకునేది ఏదైనా మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది కదా. మీరు పెంచాలనుకుంటే ఇంట్లో ఇలా ట్రై చేయండి. video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.